కేంద్ర ప్రభుత్వ విధానాలు ఎండగడుతూ సంయుక్త కిసాన్ మోర్చా పిలుపు మేరకు పటాన్చెరులో ఐఎన్టీయు జిల్లా అధ్యక్షులు కొలుకురి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, బీజేపీ ప్రభుత్వం దేశ స్వాతంత్ర్యాన్ని తాకట్టు పెడుతుందని, ఆదాని అంబానీ పెట్టుబడిదారీ వ్యవస్థకు సహకరిస్తున్నారని ఆరోపించారు.
మరి ప్రతిపక్ష నాయకులను కూడా జైళ్లలో పెట్టి అనేక ఇబ్బందులను పెడుతూ కార్మిక కార్మికుల నల్ల చట్టాలు కావచ్చు, రైతుల నల్ల చట్టాలు కావచ్చు, నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చినందుకు దేశవ్యాప్తంగా పన్నెండు కార్మిక సంఘాలను జాతీయ కార్మిక సంఘాలకు కన్వీనర్గా అఖిల భారత ఐఎన్టీయూసీ అధ్యక్షులు డాక్టర్ జి సంజయ్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇలా జాతీయ
కొనసాగించే విధంగా చట్టాన్ని తీసుకొచ్చేసి అమలు చేయాలి. లేని ఎడల నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కార్మికులు, ప్రజలు, రైతులు అందరూ ఏకమై తిరిగి ఎన్నికల్లో లేదా మధ్యంతరంలో కూడా మీ గద్దె దించుతామనేసి కేంద్ర కార్మిక సంఘాలు హెచ్చరిస్తున్నాయి. ఈ యొక్క సమావేశానికి లేటుగా వచ్చేసిన వెంకటరాజం గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాడు. మాట్లాడు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.